Hi, welcome back to my channel. Day 1 lunch box preparation, my daily routine vlog అనమాట. మార్నింగ్ లేవగానే ఇలాగ విండోస్ అన్నీ కూడా ఓపెన్ చేసుకుంటాను అనమాట, ఎందుకంటే వెంటిలేషన్ కోసం. అలాగే వెదర్ కూడా బయట చాలా బాగుంది. ఇంక ఇక్కడ కిచెన్లో కూడా అట్లనే విండోస్ అనేవి కూడా ఓపెన్ చేసుకుంటాను అనమాట. బేసిక్గా మనం కిచెన్లో ఉన్నప్పుడు ఎక్కువగా విండోస్ అనేవి ఓపెన్ చేసి పెట్టుకోండి, వెంటిలేషనే కాదు గ్యాస్ లీకేజెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అండ్ నేను ఇంకా పొద్దున్నే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ ఏమున్నాయో చూసుకుంటాను. నేను ముందుగానే ఇట్లాగా చిక్కుడుకాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో హోల్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ టైంలో ఈజీగా క్విక్గా అయిపోతుందని చెప్పి ఈరోజైతే చాలా సింపుల్గా క్విక్గా చేసేద్దామని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను అనమాట. చిక్కుడుకాయ ఫ్రై చేద్దామని చెప్పి ముందుగానే చిక్కుడుకాయలను అయితే ఒలిచి పెట్టుకున్నా. నాకైతే ఇక్కడ చిక్కుడుకాయలు దొరకవు అనమాట, అంటే ఇలాగ గింజలు ఉన్నవి మన సైడ్ దొరికేవి దొరకవు. సో చెన్నైలో ఎక్కువగా చిక్కుడుకాయలు అనేవి ఇక్కడ వాడేవాళ్ళు వేరేగా ఉంటాయి అనమాట. నేనైతే ఇంటి దగ్గర నుంచి 1 కేజీ అలా తెచ్చేసుకొని ఇట్లాగా ఒలిచి పెట్టుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉంటే 1 వీక్ 10 డేస్ ఉంటాయని చెప్పి ఇవన్నీ కూడా కుక్కర్లో వేసుకొని కొంచెం వాష్ చేసుకొని ఇవైతే ఉడికించుకోవాలనుకుంటున్నాను. చిక్కుడుకాయ ఫ్రై కోసం ముందుగానే చిక్కుడుకాయల్ని బాయిల్ చేసి పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఫ్రై అనేది బాగా అవుతుందని చెప్పి ఇలా బాయిల్ చేసుకుంటాను. కొంచెం ఒక 2 విజిల్స్ వరకు సాల్ట్ వేసి కొంచెం బాయిల్ చేసుకుంటే చిక్కుడుకాయలు అనేది చాలా క్విక్గా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా అలాగే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇవి స్టవ్ వెలిగించేసి ఒక 2 విజిల్స్ కుక్కర్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకుంటాను అనమాట. ఇది చాలా మినిమం రొటీన్ వ్లాగ్ అనమాట. నేను 1 or 2 curries చేస్తాను, బట్ ఈరోజైతే సింగిల్ కర్రీనే చేద్దామని డిసైడ్ అయిపోయి ఇంకా ఈ అంట్లన్నీ కూడా నైటే వాష్ చేసి పెట్టుకుంటానమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఇట్లాగా కొంచెం లేట్ అయినా ఒక్కొక్కసారి హడావిడిగా ఉన్నా కూడా షింక్లో అంట్లు ఉంటే నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. ఎవరికైనా కూడా మ్యాక్సిమం అలాగే అనిపిస్తుంది కదా. సో అందుకే నేను నైట్ ఎంత లేట్ అయినా కానీ నైట్ మాత్రం ఇవి క్లోజ్ చేసేస్తాను. ఇంకా 1 or 2 అంటే బటర్ మిల్క్ తాగినవి కానీ ఏమన్నా ఫ్రూట్స్ కట్ చేసుకోగా ఏమన్నా ఉంటే కనుక అవి వదిలేస్తాను. కానీ మ్యాక్సిమం అయితే లంచ్ బాక్సెస్ అన్నీ ఈవినింగ్ రాగానే కూడా నైట్ అంతా డిన్నర్ అయిపోగానే 8:30 ఆ టైంలోనే నేను మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటాను. చిన్న స్పేస్ అయిపోయి కిచెన్ చాలా ఇరుకైపోతూ ఉంటుంది, అప్పుడప్పుడు మెస్సీగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకెంత సర్దినా కూడా ఇంతే మెస్సీనెస్ ఉంటుంది. అందుకే నేను మంత్లీ ఒకసారి ఇలాగ క్లీన్ చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా రైస్ కోసం అయితే ఇంకా బియ్యాన్ని కూడా నానపెట్టుకుందాం అని చెప్పి ఇంకా బియ్యం కూడా వేసుకొని చెరుక్కుంటున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని పురుగులు పట్టాయి. ఇవి ఇంటి దగ్గర నుంచి వచ్చినాయే కానీ మా తాతయ్య వాళ్ళు పండించినాయే కానీ అయినా కూడా ఇంకా మందులు లేకుండా ఉంటాయి కాబట్టి కొన్ని పురుగులు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఎలాగంటే చక్కగా బ్లాక్ కలర్లో ఉండే పురుగులు అయితే ఉంటాయన్నమాట, ఇన్సెక్ట్స్. అవన్నీ కూడా ఇలాగా చెరిగేస్తే పోతాయని చెప్పి చెరుక్కుంటాను. అలాగే వాటర్ వేసుకొని ఇంకా రైస్ కూడా ఇక్కడ బియ్యం కూడా వాష్ చేసుకొని నానపెట్టుకుంటాను అనమాట. ఈవెన్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే రైస్ కోసం ముందుగానే హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే ఇట్లా నానపెట్టి పెట్టుకుంటే రైస్ అనేది బాగా కుక్ అవుతుందని చెప్పి ఇలా నానపెట్టి పెట్టుకుంటాను. డైలీ ఉండేదే, కాకపోతే ఈరోజు ఏంటంటే కొంచెం బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేసి ఇట్లాగా నట్స్ అనేవి నానపెట్టుకొని వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ breakfast అయితే స్కిప్ చేస్తాం. బట్ ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. నట్స్ని కూడా యాడ్ చేసుకొని ఇలాగా ఒక స్మూతీ లాగా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ టైంలో ఒక 3 టైమ్స్ ఆర్ వీక్లీ 4 టైమ్స్ అలాగా తీసుకుందాం అని చెప్పి నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేశాను. డైలీ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇడ్లీ అయితే ఉంటుందన్నమాట. ఎక్కువ ఇడ్లీనే తింటాము. ఇంకా సండేస్ అలాంటప్పుడే వీకెండ్స్లోనే ఏదైనా స్పెషల్స్ చేసుకుంటాం అనమాట. ఇంకా ఆల్మండ్స్ అన్నీ కూడా ఇట్లా పీల్ తీసి పెట్టుకున్నా. ఇక్కడైతే ఇంకా విజిల్స్ కూడా అయిపోయినాయి అనమాట. చిక్కుడుకాయలు బాయిల్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇవి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం చిక్కుడుకాయలని కూడా ఫ్రై చేసుకోవడానికి రెడీ చేసుకోవచ్చు. ఈ లోపల నానపెట్టి పెట్టుకున్న రైస్ని కూడా పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ లేదు కాబట్టి చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. సో డైలీ అయితే బ్రేక్ఫాస్ట్ ఉంటే కనుక బ్రేక్ఫాస్ట్తో పాటు చట్నీ అని, ఇంకొక కర్రీ ఉంటే ఇంకొక కర్రీ అని చెప్పి ఇంకొంచెం ఫాస్ట్గా చేయాల్సింది వస్తుంది. సో ఈరోజు కొంచెం నిదానంగా చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేశాం కాబట్టి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇట్లాగా తాలింపు కోసం తాలింపు గింజలు వేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఈ చిక్కుడుకాయ ఫ్రై, ఎందుకంటే సీడ్స్ బాగుంటాయి అన్నమాట ఈ చిక్కుడుకాయలలో. అందుకే ఈ చిక్కుడుకాయ ఫ్రై అంటే కొంచెం ఇష్టంగా తింటాం అనమాట. సో అందుకే ఎక్కువ ఉడికించుకుంటాను. జనరల్గా అయితే నేను ఓన్లీ వన్ టైంకి సరిపడే కూర చేస్తాను అనమాట. ఈవినింగ్ టైంలో ఏదో ఒక మళ్ళీ టిఫిన్ చేసుకుంటాం. సో అందుకే ఎక్కువ కూర చేయను అనమాట. బట్ ఈరోజు మాత్రం చిక్కుడుకాయ ఫ్రై కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను. ఈవినింగ్ కూడా ఏదైనా రోటీలోకి అందులో బాగుంటుందని చెప్పి ఎక్కువగానే చేస్తున్నాను అనమాట. ఇలాగా వెంటనే స్టవ్ వెలిగించుకొని రైస్కి కూడా పెట్టేశాను. ఇక్కడ ఈ లోపల కొన్ని ఇప్పుడు కుక్కర్ అయితే యూస్ చేశాను కదా, సో ఇట్లానే వెంటనే ఈ లోపల అవి అవి లోపల తోమేసుకుంటున్నాను. ఈరోజు అయితే కొంచెం ఎర్లీగానే, లేకపోతే నేను మొత్తం బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయినాక ఒకసారి క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఇంక ఇలాగ టైం ఉందని చెప్పి ఈ లోపల రైస్ కూడా పొంగొచ్చిందనమాట. ఈ రైస్కి కూడా మూత తీసి పక్కన పెట్టేసి ఈ లోపల ఇవి రెండు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఇక్కడ షింక్లో అడ్డం లేకుండా ఉంటాయి. అంతేకాకుండా చూడ్డానికి కూడా క్లీన్గా ఉంటుందని చెప్పి వెంటనే ఇవి కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. డైలీ అయితే మాత్రం ఇలా చేయను, ఎందుకంటే కొంచెం బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయినాక అన్నీ వస్తాయి కాబట్టి ఒకసారి అన్నీ అయిపోయినాక క్లీన్ చేసుకుంటా. బట్ ఇవాళ నాకు టైం ఉంది కాబట్టి ఇంకా క్లీన్ చేసుకుంటున్నా. ఇవి క్లీన్ చేసేసుకుంటే నెక్స్ట్ వేరే ఇంకేమన్నా పని ఉంటే ఆ తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి ముందైతే ఇవి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆడవాళ్ళందరికీ మార్నింగ్ లెగంగానే చాలా హడావిడిగా ఉంటుంది, ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపించాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, లంచ్కి ప్రిపేర్ చేయాలి. చాలామందికి ఉండేదే ప్రాబ్లం.
అలాగే ఇలాగ క్లీన్ చేసేసుకొని చక్కగా ఇదంతా కూడా ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను ఒకసారి, ఎందుకంటే నాకు ఇక్కడ వాటర్ అంతా ఎక్కువ పడుతూ ఉంటుంది. డైలీ అరౌండ్ 8, 8:15 కల్లా నేను బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ రెండు ప్రిపేర్ చేసి పెట్టేస్తే ఇంక 8:30 కల్లా మా హస్బెండ్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవాలన్నమాట. సో అందుకే చాలా క్విక్గా చేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంట్లో యూజ్ చేసుకున్న వెల్లుల్లిపాయ కారాన్ని అయితే యూజ్ చేస్తానన్నమాట. చిక్కుడుకాయ ఫ్రైలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ చిక్కుడుకాయ ఫ్రైలోకి వెల్లుల్లిపాయ కారం వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నట్స్ అన్నీ కూడా స్మూతీ చేసుకుందామని నైటే పప్పాయ కోసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. నట్స్ అన్నింటిలో వాటర్ తీసేసి ఇంకా కోసి పెట్టుకున్న పప్పాయ ఎక్కువగా పండిపోయి ఉంది, తినడానికన్నా కూడా ఇలా స్మూతీకి అయితే బాగుంటుందని చెప్పి ఇలాగ కట్ చేసి నైటే పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. సో మార్నింగ్ కొంచెం క్విక్గా అయిపోతుందని చెప్పి ఇవన్నీ కూడా వేసేసుకొని మిక్సీకి అయితే ముందుగా వాటర్ వేయకుండా ఎలాంటి పాలు కూడా మిక్స్ చేయకుండా వేసుకుంటే చక్కగా స్మూత్గా అవుతాయి అన్నమాట. ముందే పాలు కానీ వాటర్ కానీ మిక్స్ చేసి వేసామంటే కొంచెం ఈ మిక్సీ జార్కి అయితే లైక్ జ్యూస్ జార్లా కాదు కాబట్టి, ఎందుకంటే నట్స్ అనేవి బాగా పేస్ట్ అవ్వవు. సో అందుకే ఫస్ట్ నేనేం చేస్తాను అంటే నట్స్ను ఇంకా ఫ్రూట్ వేసేసి బాగా కొంచెం స్మూతీ లాగా అయ్యేలాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ దీంతో పాటు స్వీట్నెస్ కోసం డేట్స్ అనేవి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సీడ్స్ తీసేసి యాక్చువల్గా ముందే యాడ్ చేయాలి, బట్ గుర్తు రాలేదు, మళ్ళీ గుర్తొచ్చింది డేట్స్ కూడా ఉన్నాయి కదా యాడ్ చేసుకుంటే స్వీట్నెస్ బాగుంటుంది అని చెప్పి డేట్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య రీసెంట్గా అందరు చెప్తున్నారు కదా నట్స్ తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి, చాలా ఫస్ట్ టైం అనమాట ఇట్లాగా స్మూతీ చేసుకొని మార్నింగ్ టైంలో తాగటము. ఎప్పుడూ ట్రై చేయలేదు, బట్ ఫస్ట్ టైం చూడాలి ఎలా వస్తుందో టేస్ట్ కూడా. కొంచెం పాలను కూడా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఈ స్మూతీ అయితే చాలా థిక్గా అనిపిస్తుంది. సో ఇంకొంచెం పాలు యాడ్ చేసుకుంటా, ఎక్కువ పాలు యాడ్ చేసుకుంటే ఎక్కడ ఇదంతా కూడా మళ్ళీ లూజ్ అయిపోయి మొత్తం బయటకు వచ్చేస్తుంది అని చెప్పి ఇట్లాగా కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ స్మూతీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా టేస్ట్ ఎలా వస్తుందో చూడాలి. అదేంటో ఎన్ని పాలు మిక్స్ చేసినా కూడా ఇది ఇలాగే థిక్గా ఉంది. మేబీ డ్రై ఫ్రూట్స్ జ్యూస్ లాగా థిక్గా వస్తుంది అనుకుంటా. సో అందుకే ఇంకా ఇంకొంచెం పాలు యాడ్ చేద్దాము, ఇంకా ఫైనల్గా ఎలాగొచ్చినా కానీ ఇంకా థిక్గా అయినా కానీ ఇంకొంచెం పాలు యాడ్ చేసుకుందాం అని చెప్పి ఇంకొంచెం పాలని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మేబీ బయట కూడా డ్రై ఫ్రూట్ జ్యూస్ ఇలాగే వస్తుంది, థిక్గా ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఒక స్పూన్ అవి వేసి ఇస్తారనమాట. డ్రై ఫ్రూట్ జ్యూస్ కనుక ట్రై చేసి ఉంటే డెఫినెట్గా టేస్ట్ అయితే సేమ్ దీంట్లో కూడా వచ్చింది. నేనైతే ఒక స్పూన్ టేస్ట్ చేసి చూశాను, బాగానే వచ్చింది. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ బాక్స్లోకి రైస్ పెట్టేస్తున్నాను. ఇవాళ ఇంకా ఇట్లాగా మామూలుగా అయితే ప్లేట్లో వేసి చల్లారేసి పెడతానమాట. ఇంకా ఇప్పుడైతే టైం లేక నేను ఇంకా బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇదే బాక్స్ని తీసుకెళ్ళి కొంచెం ఫ్యాన్ కింద పెడతాను. అన్నం బాక్స్లోకి వేసేటప్పుడే స్పూన్తోనే అలాగ పొడి పొడిగానే చేసేస్తాను అనమాట. ఇంకా కర్రీ కోసం అయితే ఇక్కడ నేను ఇది నా కాలేజ్ బాక్స్ అనమాట. యాక్చువల్గా నేను తీసుకెళ్ళేదాన్ని. ఇట్లాగ కింద కర్రీ పైన కర్డ్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్ అవుతుందని నేను వాడేదాన్ని. ఇప్పుడు ఇంకా మా హస్బెండ్కి తీసుకొచ్చి వాడుతున్నాను అనమాట.
చిక్కుడుకాయ ఫ్రై చేశాను. కొంచెం ఏదైనా పికిల్ వేద్దామని చెప్పి ఇంకా మ్యాంగో పికిల్ ఉంటే మ్యాంగో పికిల్ని కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. కొంచెం రైస్లోకి ఇలాగ మ్యాంగో పికిల్ వేసుకొని తింటే బాగుంటుందని చెప్పి అది కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా కర్డ్ కోసం కర్డ్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కర్డ్ రైస్ తింటే డైలీ రొటీన్ లైఫ్లో మనకి హెల్త్కి చాలా మంచిది అనమాట. సో అందుకే కర్డ్ని కూడా యాడ్ చేస్తే కొంచెం ఆఫ్టర్నూన్ ఇలాగ కర్రీతోనూ కొంచెం కర్డ్తో తిన్న ఫీలింగ్ వస్తుందని చెప్పి డైలీ ఇలాగైతే యాడ్ చేస్తాను అనమాట. ఇంకొక రోజు లేనప్పుడు కర్డ్ ఏమన్నా అక్కడ ఇంకొక ప్లేస్లో కర్రీని యాడ్ చేస్తాను అనమాట. చాలా సింపుల్గా క్విక్గా అయితే ఇలా లంచ్ బాక్సెస్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే స్మూతీ రెడీ అయిపోయింది. సో ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అయితే నేను ఇట్లాగా స్మూతీని కూడా ఒక గ్లాస్లోకి వేసి ఇచ్చేసాను. అంతే, ఇదే మా మినీ వ్లాగ్ వచ్చేసారు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో నేనైతే మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.